Good morning everybody, I'm Doctor Ayodhyark, Psychiatrist, Vijayawada. నమస్తే. ఇప్పటికీ మానసిక వైద్యం పట్ల గ్రామీణ ప్రాంత వాసులే కాకుండా అర్బన్ ఏరియాలో ఉన్న ఎడ్యుకేటెడ్, చదువుకున్న వ్యక్తుల మనసులో కూడా అపోహలు ఉండటం మేము అప్పుడప్పుడు గమనిస్తూ ఉన్నాం. విచిత్రంగా వింతగా ప్రవర్తిస్తుంటే ఈ మధ్యకాలంలో మా స్నేహితుడు ఒకతను, చదువుకున్న వ్యక్తి, డిగ్రీ చేసి వ్యాపారం చేసి మంచి సొసైటీలో మంచి సోషల్ పొజిషన్లో ఉన్న వ్యక్తి, నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, ఇవి ఇప్పుడు వీడు ఇలా ప్రవర్తిస్తున్నాడు, వీడికి ఏదన్నా గాలి ధూళి పట్టిందో దెయ్యం పట్టిందోమో, మంత్రం తంత్రం చేయిద్దాము, ఆ తాంత్రికులకి మాంత్రికులకి చూపిద్దాము, పూజలు చేయిద్దాము, ఇలా రకరకాలుగా మాట్లాడితే చూసి నేను చాలా ఆశ్చర్యపోయా. ఇక చదువుకున్నవాడు, లిటరేటు, నాలెడ్జ్ ఉన్న వ్యక్తులే ఇలా మాట్లాడుతూ ఉంటే ఇక చదువు లేని గ్రామీణ ప్రాంతాలు మరి ఇంకా ఇలాంటి మూఢనమ్మకాలతో, అపోహలతో ఎంత సతమతం అవుతున్నారు. మానసికంగా వస్తున్న సమస్యల్ని గుర్తించలేక వాళ్ళ జీవితాన్ని అనర్థదాయకంగా ఈ మూఢనమ్మకాలతో వాళ్ళని ఎంత బలి చేస్తున్నారు. తమలో తాము మాట్లాడుకోవటం, నవ్వుకోవటం, గొనుక్కోవటం, గాలితో మాట్లాడటం, గోడలతో మాట్లాడటం, బల్లలతో కుర్చీలతో మాట్లాడటం, ఏరా నీ కథ చూస్తా, నీ అంతు చూస్తా, ఇవన్నీ మంత్రం తంత్రమా, చేతబడి దయ్యం భూతమా? No. Hallucinatory behaviour, auditory hallucinations ఉన్న ఒక సైకాటిక్ పేషెంట్ చేసే బిహేవియర్. అతనికి చుట్టూ మనుషులు లేకపోయినా గాలిలోండి, బల్లల్లోండి, గోడల్లోండి, కుర్చీల్లోండి మాటలు వినిపించి ఆ మాటలకి సెకండరీగా రెస్పాండ్ అవుతూ నీ కథ చూస్తా, నీ అంతు చూస్తాను, నన్ను బెదిరించొద్దురా అని మాట్లాడుతున్నాడు అంటే ఆడిటరీ హాలుసినేషన్, శ్రవణ భ్రాంతులకు అనుగుణంగా అతని మాట ప్రవర్తన ఉండటం. కొంతమంది దృశ్యభ్రాంతులకు లోనవుతున్నారు. ఓ అమ్మమ్మో నువ్వు వస్తున్నావు, మీదకు వస్తున్నావు, చంపేస్తావు, అయ్యో దొంగలు వస్తున్నారు, పోలీసులు వస్తున్నారు, ఈ విధంగా బయట భయపడుతున్నారు. విజువల్ హాలుసినేషన్స్, దృశ్యభ్రాంతులు. కొంతమంది మమ్మల్ని ఎవరో ఎంటపడుతున్నారు, ఏదో చేస్తున్నారు, మమ్మల్ని చంపడానికి చూస్తున్నారు, మమ్మల్ని ఫాలో అవుతున్నారు, మాకు చేతబడి చేశారు, చిల్లంగి చేశారు, బాణామతి చేశారు, విషప్రయోగం చేశారు, మా మా మనసులోని ఆలోచనలు తెలుసుకుంటున్నారు, మా మనసులోని ఆలోచనలు టీవీ ద్వారా ప్రచారం చేస్తున్నారు, టీవీల్లో మా మా గురించి దుష్ప్రచారం చేస్తున్నారు, నలుగురు మా గురించి గేలి చేస్తున్నారు, నవ్వుకుంటున్నారు. ఇలాంటి అపోహలు, డెల్యూజన్స్, ఈ భ్రాంతులు, భ్రమలు ఇవన్నీ ఉన్నాయంటే అతను ఒక మానసిక రోగి, సైకాటిక్ పేషెంట్ అని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది గుర్తించకపోగా వీడికి గాలి పట్టింది, ధూళి పట్టింది, దెయ్యం పట్టింది, చేతబడి చేశారు అని చెప్పి అతని అన్ ఒక ఒక అమూల్యమైన జీవితాన్ని కొన్ని సంవత్సరాల పాటు అతన్ని ఈ మాంత్రికులు, తాంత్రికులు, లేకపోతే గదిలో పారేయటం, లేకపోతే ఆ ధూపాలు వేయటం, లేకపోతే వేప మండలతో కొట్టడం, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ ఎన్నెన్నో చేసి ఎంతోమంది వాళ్ళ అమూల్యమైన జీవితాన్ని, కెరీర్ని, ఉద్యోగాన్ని, కుటుంబాన్ని, దాంపత్యాన్ని అన్నిటినీ నాశనం చేసుకొని ఆఖరికి హోమిసైడ్, సూసైడ్ తలంపులతో ఇతరులకు హాని చేయటం, తమ జీవితాన్ని అంతం చేసుకోవటం జరుగుతూ ఉంది. అవి మేము చూస్తూ ఉన్నాం. ఇలాంటి సైకోటిక్ వ్యాధిగ్రస్తుల్ని గుర్తుపట్టి మూఢనమ్మకాలు, అపోహల బారిన పడేయకుండా పడకుండా కాపాడవలసిన అవసరం ఉంది. మానసిక వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళి మానసిక వైద్యం చేసే సత్వరమే వాళ్ళను బాగు చేయాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉంది. మీ డాక్టర్ అయోధ్య ఆర్కే Psychiatrist. నమస్తే.